బలిచ్చిన మేకకు ప్రాణం పోసే అమ్మవారు. అమ్మవారి ఆలయాల్లో కోడి మేకలను బలిచ్చే సాంప్రదాయం అనాదిగా వస్తోంది. అయితే అలా బలిచ్చిన మేక తిరిగి ప్రాణం పోసుకోవడం మీరు ఎక్కడైనా చూసారా? వింటుంటేనే వింతగా ఉన్న ఈ మహా మహిమాన్విత ఆలయం బీహార్లో కైమూర్ జిల్లాలోని పన్వర కొండపై ఉంది. అయితే ఈ ఆలయంలో కొలువై ఉన్న మాతా ముండేశ్వరి భవాని ఎలాంటి రక్తత్యాగం కోరదట. అందుకే ఇక్కడ జీవాలను బలిచ్చే ఆచారాన్ని విభిన్నంగా జరుపుతారు. మేకను బలివ్వడానికి ఆయుధాన్ని కాకుండా అమ్మవారి అక్షింతలను ఉపయోగిస్తారు. పూజించిన అక్షింతలను మేకపై వేయగానే అది మరణిస్తుందట. కొద్ది సమయం తర్వాత మళ్ళీ అక్షింతలు వేస్తే అది సజీవంగా మారుతుందని ఆలయ పూజారులు చెబుతున్నారు. ఈ సాంప్రదాయాన్ని చూసేందుకు ప్రతిరోజు పెద్ద ఎత్తున భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారని స్థానికులు అంటున్నారు. ఈ ఆలయం గురించి దుర్గా మార్కండేయ పురాణంలో కూడా ఉందట.